ఏం చెప్తాం ఇవన్నీ ఇట్లా చెప్తా పోతే ఇక ఇవన్నీ. సురేష్ గారు,
వంశీ గారు.
ఏమిటండి మొత్తానికి మూడు రకాల, ఒకటి వినియోగదారుల మీద భారం 32,000 కోట్ల రూపాయలు, అట్లాగే బయట ఒకసారి చంద్రబాబు నాయుడు గారు బయట ఉంది, ఒకసారి ప్లే చేయండి, వారే చెప్తారు.
బైట్స్ కూడా. యా, బైట్స్ ప్లీజ్.
గవర్నెన్స్ వల్ల, చేతగాని పరిపాలన వల్ల, రిపీట్గా చెప్తున్నా, మీరు గుర్తుపెట్టుకోవాలి. వీటీపీఎస్ కృష్ణపట్నం డిలే, దీని నష్టం 12,818 కోట్లు. Polavaram hydro electric project delay 4,737 కోట్లు. Additional impact of short term power purchases, ఇది అదనంగా 2,691 కోట్లు. 7,000 మెగావాట్లు సోలార్ పవర్ సెకీ ద్వారా కొనేదానిలో సంవత్సరానికి 3,850 కోట్లు. మొత్తం కలిసి ఒక అసమర్థుడి పరిపాలన వల్ల 47,741 కోట్లు అయింది. అంటే తిక్కలోడు తిరణాలకు పోతే ఎక్కడో దగ్గర సరిపోయిందంటారు. ఆ పరిస్థితిలో మనం ఉన్నాం. ఏంటిది? ఏంటి పరిపాలన? ఇలాంటి వాడు అర్హత ఉందా పరిపాలించడానికి? ఇలాంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేస్తే ఏమవుతారు? ఎక్కడా లేనంత నష్టం జరిగింది. అది నా బాధ, ఆవేదన. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన అవసరం. 50 యూనిట్లు వాడే వాళ్ళందరికీ 1 రూపాయి 1 పైస నుంచి 1 రూపాయి 99 పైసలు పెరిగింది. 100 యూనిట్లు వాడే వాళ్ళకి 2 రూపాయలు 44 నుంచి 4 రూపాయల 53 పైసలు పెరిగింది, 86% పెరిగింది. 200 యూనిట్లు వాడేవాడికి 6 రూపాయల 32 నుంచి 1023 రూపాయలు పెరిగింది, 78% పెరిగింది. 300 యూనిట్లు వాడేవాడికి 1573 నుంచి 2034 అంటే 29%.
ఎస్,
అందరూ నన్ను వ్యతిరేకించి ఆ రోజు అప్రతిష్ట పాలు చేస్తే గవర్నమెంట్ పోగొట్టుకున్నాం. కానీ ఒక తృప్తి, నేను చేసిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ శాశ్వతం, దేశం బాగుపడింది, మన రాష్ట్రం కూడా బాగుపడే పరిస్థితి.
అది సార్.
రైట్, ఇది పరిస్థితి. ఆయన బాధ, ఆయన ఆవేదన అది. నేను అధికారాన్ని కూడా కోల్పోయి నేను ఈ సంస్కరణలు తీసుకొస్తే ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఇప్పుడు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మొత్తం నాశనం చేశాడు, ఇప్పుడు ఈ విద్యుత్తును బాగు చేయాలంటే ఏం చేయాలనే దాని మీద ఒక పెద్ద ప్రణాళిక రూపొందించుకోవాలి.
అవును అవును.
ఇప్పటికిప్పుడు నేనేమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది, అంత అప్పులైపోయింది, అంత నష్టాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఉందనేది కూడా ఆయన తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Yes yes
Suresh గారు, ఏంటంటే మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి దాంట్లో అంటే భవిష్యత్తులో మరి ఇప్పుడు తగ్గించేటువంటి పరిస్థితి లేదు, అదనంగా భారం పడేటువంటి పరిస్థితి కూడా మళ్ళీ కనపడుతుంది కదా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న ఒప్పందాల ప్రకారంగా అయితే.
వంశీ గారు చాలా స్పష్టంగా అంటే ఈ మనకు విద్యుత్ సంబంధించిన వైట్ పేపర్లో అసలు చాలా భయానకంగా ఆంధ్రప్రదేశ్ వినియోగదారులది ముందు నుయ్యి వెనక గోయి, అంతకంటే ఇంకెక్కువ ప్రమాదకర పరిస్థితిలో ఉన్నారు. మీకు తెలుసు 32,000 కోట్ల 32,166 కోట్ల అడిషనల్ బర్డెన్ వేశారు ఈ 5 ఏళ్ల కాలంలో. దీనికి తోడు మరో 17,000 137 కోట్ల రూపాయలు అదనంగా భారం వేయడానికి ఈఆర్సీ దగ్గర ట్రూ అప్ రూపంలో ఇవాళ రేపు ఈఆర్సీ దానికి ఆమోదం ఇవ్వబోతుంది. అంటే ఆ భారం మళ్ళీ ఈ వినియోగదారులే భరించబోతున్నారు. అదే సమయంలో కొత్తగా చేసుకునే ఒప్పందాలు అంటే మనం ఒక సమస్య చెప్తాం వంశీ గారు, ఏదో కాకులు కొట్టి గద్దలకేసినట్టుగా ఉంటుందనని చెప్తాం. సో ఈ వినియోగదారులకి, అది కూడా సామాన్యులు పేద వినియోగదారులకి 90 రూపాయలు ఉంటే దాన్ని 2 రూపాయలు చేసి ఆ రకంగా వాళ్ళ మీద భారం వేసి ఎవరైతే ఇండస్ట్రీస్టులు ఉన్నారో అలాంటి వాళ్ళు ఉన్నారో రాష్ట్ర అవసరాలు దాన్ని చూసుకోకుండా ఒప్పందాలు చేసుకున్నారు. ఆ ఒప్పందాలు ఏంటంటే సోలార్ కావచ్చు, విండ్ కావచ్చు, తర్వాత పంపుడు స్టోరేజ్ 25,000 మెగావాట్లకి కొత్తగా ఒప్పందాలు చేసుకున్నారు. ఆ ఒప్పందాలు అవన్నీ అమల్లోకి వస్తే 63,000 కోట్ల రూపాయల భారం అనేది వినియోగదారుల మీద 25 ఏళ్ల పాటు పడుతుంది. ఆ రకంగా భరించాల్సి ఉంటుంది. అంటే అసలు వినియోగదారుడు ఆంధ్రప్రదేశ్లో బతికే పరిస్థితులే. మనం పాకిస్తాన్లో చూసాం, యూనిట్ ఎంత 100 రూపాయల ఆ రేట్. అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఈ ఒప్పందాలన్నీ కార్యాచరణలోకి వస్తే అవబోతుంది. అయితే ఈ ఒప్పందాలు ఇమ్మీడియట్గా రద్దు చేసుకునే పరిస్థితి అయితే లేదని చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారు. మీరు చెప్పినట్టుగానే 2019లో పీపీఏలు అమల్లో ఉండగా అవి రద్దు చేస్తామని చెప్పి రీనెగోషియేట్ అని చెప్పి ఆ విద్యుత్ తీసుకోకుండా వెళ్ళటం వల్ల ఒక్క యూనిట్ కూడా విద్యుత్ తీసుకోకుండా 9,000 కోట్ల రూపాయలు వినియోగదారుల నుంచి వసూలు చేసి ఆ కంపెనీలకు పే చేస్తారు, ఒక్క యూనిట్ విద్యుత్ కూడా తీసుకోకుండా.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కనుక రద్దు చేసుకునే పరిస్థితి ఉందా లేదా? మీరు చెప్పారు స్మార్ట్ మీటర్స్ అని, యాక్చువల్గా అది ఇంప్లిమెంటేషన్ సాధ్యం కాదని చెప్పి తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయానికి స్మార్ట్ మీటర్ పెట్టలేదు. స్మార్ట్ మీటర్లు అలైడ్ అంటే బాక్సులు దాని దీన్ని కలిపి ఒక్కొక్కటి 30,000 రూపాయలకి చెప్పి మీరు చెప్పి ఆ రకం కొనుగోలు ఇప్పుడు అది రద్దు చేస్తారా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడిగితే, ఇప్పుడు ఎందుకంటే ఆ ఒప్పందాలన్నీ కూడా గతంలో చేసుకున్నారు, ఆ ఒప్పందాన్ని ఇప్పుడు రద్దు చేయాలా, చేయగలమా లేదా అనేది కన్సిడర్ చేయాల్సి ఉంది. అది చేస్తేనే దాన్ని రద్దు
కాదు కాదు సురేష్ గారు, ఆల్రెడీ ఇప్పుడు ప్రభుత్వం 6,888 కోట్లు చెల్లించి ఆల్రెడీ ఆ ఎక్విప్మెంట్ కొనేసి ఉంది. ఇప్పుడు మరి 7,000 కోట్ల రూపాయల నష్టం, మళ్ళీ ఆల్రెడీ దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం చెల్లించాల్సింది చెల్లించి ఉంది, మరి అది నష్టం. మరి ఎలా ఇది? మరి మరి దానికి ముందుగానే తెలివిగానే ఇదంతా ఒక ట్రాప్ చేసి కరెక్ట్గా ఎలక్షన్ల ముందే, ఎన్నికల ముందే వీటికి సంబంధించి డెలివరీ చేసి వాటన్నిటిని అమౌంట్ తీసేసుకొని వెళ్ళిపోయారు తెలివిగా.
అమౌంట్ కూడా తీసేసుకున్నారండి.
ఎంత మేధావులండి, ఎంత దుర్మార్గం అండి. విశ్వేశ్వరరెడ్డికి ఎంత తెలివితేటలుంటే మాత్రం ఈ రకంగా ప్రజలను, రైతులను నడ్డి విరుస్తాడండి. దుర్మార్గం కదండి. ఏం చెప్తాం, పాపం రైతులు అరవలేరు, రైతులు మాట్లాడలేరు. మనం ఎంత అరిసినా కానీ అతని శక్తి ముందు 50,000 కోట్లు సంపాదించాడు. ఎంత అరుస్తాం మనం, ఎంత చెబుతాం, ఎంత దుర్మార్గాన్ని ఆపుతాం. మరి అలాంటి దుర్మార్గమైనటువంటి దీన్ని చేస్తున్నారే. సరే సురేష్ గారు, ఇంకా
అది వాస్తవంగా ఏంటంటే ఆ ఎల్ఐడ్ ఇప్పుడు మీటర్స్కి ఎల్ఐడ్ అంటే ఒక బాక్సు, ఒక వైరు, <laughs>
అదేలేండి, బాక్సు, స్క్రూలు, దానికి పెట్టే టై ఇది అది కలిపి అది బయట మార్కెట్లో అడిగితే 4000 అట మొత్తం కలిపి సెట్ వాళ్ళు వచ్చి బిగించి వెళ్తే.
దానికోసం. అవును.
అవును
వీళ్ళు పెట్టింది 12,000 అంట. అంటే ఒక్కొక్క సెట్కి 6,000 రూపాయలు, అంటే 19 లక్షల సెట్లు, 18 2,000 కోట్లు సుమారుగా.
అవునండి.
దోపిడీకి కూడా అర్థం పర్థం ఉండాలండి. దోపిడీకి కూడా మనం ఇప్పుడు బయటికి పోయి మనం బల్బు కొంటే ఎంత అయిద్దండి సురేష్ గారు? బయటికి పోయి బల్బు కొంటే ఒకటి 60 వాట్స్ బల్బు కొన్నాం అనుకోండి, కామన్ మ్యాన్కి అర్థం, 60 రూపాయలు లేకపోతే 40 రూపాయలు అయింది, 40 రూపాయలు అయింది 60 వాట్స్ బల్బు కొంటే. మరి అదే గనక అదే బల్బు ఏ షాపులో పోయినా 40 రూపాయలు 42 రూపాయలు ఉండిద్ది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మాత్రం అది 100 రూపాయలు అయిద్ది. ఎందుకు అయిద్ది? ఈ 60 రూపాయలు వాళ్ళు మధ్యలో పంచుకుంటారు. ఇది దుర్మార్గం, ఇది నీచం. ఇన్ని ఇన్ని వేలు కొన్నప్పుడు తగ్గాలి కదా, ఇన్ని లక్షలు కొంటున్నప్పుడు ఇంకా రేటు తగ్గాలి. ఏందో.
అసలు విషయం ఏంటంటే వంశీ గారు, అసలు అగ్రికల్చర్కి ఆ మీటర్లు ఎక్కడ పొలాల్లో ఉన్న స్మార్ట్ మీటర్ పెడితే ఉంటుందా? ఉండదు. అది తెలిసి ఆటికి పెట్టడం అనేది అసలు పాయింట్, అసలు కీలకమైన పాయింట్. ఎక్స్ట్రా లోన్స్ ఇస్తారని కేంద్ర ప్రభుత్వ కండిషన్ పెడితే దానికి తొలగ్గి ఆ 18 మీరు చెప్పినట్టుగా 19 లక్షల మీటర్లు స్మార్ట్ మీటర్లు పెడతా అని ముందే అగ్రిమెంట్ చేసి అది
మీరు బాగా చెప్పారు. అంటే ఇంట్లో గొడుగు వేసుకొని కూర్చోవటం,
అది.
ఇంటిలో గొడుగు వేసుకొని కూర్చోటం ఉపయోగం ఉంది. వర్షం పడితే బయటకు వెళ్తే గొడుగు అవసరం, లేదంటే ఎండలోకి వెళ్తే గొడుగు అవసరం.
అంటే
అంతేగాని ఇంట్లో గొడుగు వేసుకొని కూర్చోవాల్సిన అవసరం ఏంటంటే బయట చేలో స్మార్ట్ మీటర్ పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి? ఏం చేసుకుంటారు స్మార్ట్ మీటరు? ఎక్కడ దాన్ని ఏ రకంగా ఇది చేస్తారు? ఏందో అంతే.
అంటే వీళ్ళకి అప్పులు ఎక్స్ట్రా కావాలి అంటే కేంద్రం ఒక పెట్టిందండి ఇన్స్ట్రక్షన్.
చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా, తిక్కలోడు తిరణాలు పోతే ఎక్కదిగం సరిపోయిందని దాని అన్నట్టుగా అన్నారు.
యా, ఎక్కడ దానివల్ల వీళ్ళకి ఎక్స్ట్రా అప్పుల కోసం అని స్మార్ట్ మీటర్లు దానికి వీళ్ళు ఒప్పుకున్నారు
సరే అయితే సురేష్ గారు చూద్దాం. ఎక్స్ట్రా అప్పుల కోసం కావాలంటే పోయి వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టుకోమండి. జనం ఆస్తులు ఎట్లా పెడతారండి? రైతుల ఆస్తులు ఎట్లా పెడతారు?
అని వీళ్ళు ఉన్నారు సార్.
రైతులు ఎట్లా దగా చేస్తారు? రైతులు మోసం చేస్తారా?